ఈరోజు శాంతి చర్చల కమిటీ ఆధ్వర్యంలో కగార్ ఆపరేషన్ ను ఆపివేయాలని, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని ఈ సభకు సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి జస్టిస్ చంద్రబాబు గారికి, ఈ సభకు ఇచ్చేసినటువంటి వామపక్ష పార్టీలకు, రాజకీయ పార్టీలకు, ప్రజా సంఘాలకు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తెలుగు రాష్ట్ర కమిటీ తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కగార్ ఆపరేషన్ ని ఆపివేయాలని చెప్పేసి మధ్య భారతంలో జరుగుతున్నటువంటి ఆదివాసుల పైన అన్యాయాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి గత సంవత్సరం మేము ఆదిలాబాద్లో దాదాపు 2000 మంది ఆదివాసులతో ఒక సభ పెట్టడం జరిగింది. ఆ సభకు రాజకీయ పార్టీలు కాంగ్రెస్, టిఆర్ఎస్, అదేవిధంగా సిపిఐ, సిపిఎం, యువ డెమోక్రసీ, మనసు లైన్ తో పాటు బంధుమిత్రుల సంఘం, వీర సంఘం కావచ్చు, ప్రజా సంఘం అన్ని కూడా రావడం జరిగింది. ఆ రోజే మేము చెప్పడం జరిగింది, మధ్య భారతదేశంలో ఆదివాసుల పైన ఒక హత్యాకాండ కొనసాగుతున్నది కాబట్టి ఈ హత్యాకాండను ఆపేయాలంటే దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు, మేధావులు, బుద్ధిజీవులు, ప్రజలు అందరూ కూడా కలిసి కేంద్రంలో పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని మనం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే వల్ల ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి వల్ల బీజేపీ ప్రభుత్వం వల్ల ఇలా ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలోకి 170 పీసా చట్టాలను మొత్తం కూడా వయలేషన్ చేస్తూ ఇవాళ గ్రామ సభ ఎటువంటి తీర్మానం లేకుండా ఇవాళ సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, డిఆర్జీ కోబ్రా బలగాలను పెంచి వాళ్ళ 6 నెలల పసిపాప నుండి వాళ్ళ ముసలి వరకు కూడా ఆదివాసులను అంతం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. వందలాది మంది ఆదివాసులను చంపివేస్తున్నా కూడా ఇవాళ ప్రజలు ఇంకా ఎంతైతే ప్రశ్నించాలో, ఎంతైతే పోరాటం చేయాలో చేయకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఒక ఆదివాసిగా నేను గత సంవత్సరం పెట్టడం జరిగింది. కానీ వల్ల ఎంతైతే మనం బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దమనకాండ పైన ప్రశ్నించాలని ఇంకా ప్రశ్నించలేకపోతున్నాం. వల్ల వామపక్ష పార్టీలు కావచ్చు, ఇవాళ శాంతి కమిటీల ముందుకు వచ్చి ఈ రకంగా ఈ మహాదానం చేపట్టడం చాలా మంచి పరిణామం. ఇంకా పెద్ద ఎత్తున వల్ల బీజేపీ ప్రభుత్వాన్ని మనం ఎడగొట్టే వరకు కూడా మధ్య భారతంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఆదివాసీలు ఆల్రెడీగా జల్ జంగల్ జమీన్ కోసం, స్వేచ్ఛ సమానత్వం కోసం, స్వయం పరిపాలన కోసం, తమ అస్తిత్వం కోసం పోరాడుతున్నారు. మనశక్తి సరిపోతలేదు కాబట్టి దేశంలో ఉన్నటువంటి అందరి బుద్ధిజీవులకు, ప్రజలకు, ప్రజాస్వామికవాదులకు, జర్నలిస్టులకు అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మధ్య భారతంలో జరుగుతున్నటువంటి కగార్ ఆపరేషన్ ని మీరు నిలిపివేసే వరకు కూడా, మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపే వరకు కూడా మీరు అందరు కూడా కలిసికట్టుగా పోరాడాలని చెప్పేసి మరొకసారి మేము అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణలో కూడా వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఎన్నికల సందర్భంగా ఇవాళ మనకు 7 హామీలు కూడా ఇవ్వడం జరిగింది. అది ప్రజాస్వామిక హామీ. కానీ ఇవాళ ప్రజాస్వామికంగా ఇవాళ ఇక్కడ పరిపాలన జరగలేదు మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ కర్రగుట్టలను వేలాది మంది పారామిలిటరీ బలగాలు, సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, బీఆర్జీ, కోబ్రా బలగాలన్నీ చుట్టుముట్టినప్పుడు తెలంగాణ గ్రౌండ్స్ కూడా ఇక్కడ నుండి పాల్గొన్నాయని చెప్పేసి కూడా అన్ని మీడియాలు రావడం జరిగింది. కానీ మనకు వరంగల్ రేంజ్ డిఐజీ చంద్రశేఖర్ రెడ్డి గారు ఏమన్నారు, తెలంగాణ గ్రౌండ్స్ పోలీసులు ఎవరు కూడా పాల్గొనలేదు అని చెప్పడం ఎంతవరకు సమంజసం? అది గ్రహణ పోలీసుల తర్వాత చనిపోవడం జరిగింది. దాంతో వల్ల తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ద్వంద్వ వైఖరి కూడా వల్ల సభ్య సమాజానికి తెలిసిపోయింది. అంటే వల్ల తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, భట్టి విక్రమార్క కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిజాయితీగా ఆదివాసుల పక్షాన వల్ల మీరు ఉండి మధ్య భారతంలో జరుగుతున్నటువంటి ఏవైతే ఆదివాసుల మీద అహనం జరుగుతున్నదో దాన్ని మీరు ముక్త కంఠంతో ఖండించి ఈ యొక్క ఈ అహనాన్ని ఆపివేయాలని చెప్పేసి కూడా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మధ్య భారతంలో జరుగుతున్నటువంటి అనాన్ని ఆపే వరకు అందరూ కూడా రాజకీయ పార్టీలకు, ప్రజా సంఘాలకు, ఉద్యోగ సంఘాలకు అతీతంగా అందరూ కూడా వాళ్ళ శాంతి కమిటీ ఏదైతే చేస్తున్నారో ఈ పోరాటానికి మనమందరం కూడా ఆదివాసులను కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా సహకరించి మరో ఉద్యమాలకు శ్రీకారం చుట్టాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై ఆదివాసీ, జై తెలంగాణ.